Hi guys, welcome back to our channel and welcome back to one more vlog. అందరికీ హ్యాపీ మహాశివరాత్రి అండి. ఈ వ్లాగ్ అయితే కొంచెం లేట్గా అప్లోడ్ చేస్తున్నాము. మార్నింగ్ 5:30కి లేచి వర్క్స్ అన్నీ స్టార్ట్ చేసాం అన్నట్టు, క్లీనింగ్ అంతా కూడా. యాక్చువల్గా మేము మార్నింగ్ లేచిన వెంటనే వ్లాగ్ స్టార్ట్ చేద్దాం అనుకున్నాం, కానీ ఆ నిద్ర మబ్బులో ఏం తీస్తామని చెప్పేసి అయితే ఏం స్టార్ట్ చేయలేదు. జస్ట్ అట్లా ఫ్రెష్ అయిన తర్వాత అయితే స్టార్ట్ చేసేస్తున్నాము. అలా అన్ని క్లీన్ చేసి ఫ్లవర్స్ అయితే తీసుకొచ్చాము. ఫ్లవర్స్ కూడా మనకు దండల్లాగా దొరుకుతాయి కదా, సో అవి తీసుకుందాం అని చెప్పేసి అనుకున్నాం, కానీ అక్కడ అంత మార్నింగ్ మాకైతే అవి దొరకలేదండి. సో అండ్ ఈరోజు అయితే ప్రసాదం చేద్దామని చెప్పేసి సేమియా అయితే చేస్తున్నాము. నేను పూజ రూమ్ అంతా క్లీన్ చేస్తున్నా, చిన్ని అయితే ప్రసాదం చేస్తుంది. అండ్ నేను ఎప్పుడు పూజ చేసినా కూడా కంపల్సరీ అంతా క్లీన్ చేసేస్తా. అందరూ చేస్తారు అనుకోండి, దానికి ఒక 40 మినిట్స్ అయితే పోతుంది నాకైతే. అన్ని ఫొటోస్ తీసి వాటర్తో అయితే క్లీన్ చేసేస్తా. అండ్ క్లీన్ చేసిన వెంటనే ఎవ్రీ టైం కింద ఏదైతే క్లాత్ పెడతామో అదైతే తీసి ఇంకొకటి అయితే చేంజ్ చేయడం అలవాటు. ఎందుకో తెలీదు, అట్లుంటేనే కొంచెం ఫ్రెష్గా అనిపిస్తుంది నాకు. మేమైతే ఈ దీపాలు క్లీన్ చేయడానికి అయితే పీతాంబర్ అంటాం కదా, సో అదైతే యూజ్ చేస్తున్నామండి. అండ్ లాస్ట్ టైం తీసుకున్న మట్టి దీపాలు కూడా నార్మల్గా అట్లా క్లీన్ చేసి పెడతాము. మేమైతే ఒక మంచి సిల్వర్ సెట్ తీసుకుందాం అనుకుంటున్నామండి. మీకేమైనా తెలుసుంటే కనుక మాకైతే సజెస్ట్ చేయండి ఎక్కడ బాగుంటాయని చెప్పేసి. చాలా మంది శివరాత్రికి అయితే ఫాస్టింగ్ ఉంటారు కదా, సో మీరేమైనా ఉంటారు అట్లా ఫాస్టింగ్? మేమైతే ఫాస్టింగ్ ఉండము. జస్ట్ అట్లా మార్నింగ్ లేసి మంచిగా మనస్ఫూర్తిగా పూజ చేసేసుకొని మంచిగా టెంపుల్కి అయితే వెళ్ళొస్తాం అన్నట్టు. అండ్ ఒక్కసారి మనము ఫాస్టింగ్ ఉండడం స్టార్ట్ చేస్తే 3 ఇయర్స్ అయినా 5 ఇయర్స్ అయినా అలా కంటిన్యూ చేయాలని చెప్పేసి అంటారు కదా. మీరు కూడా ఫాస్టింగ్ ఉంటారా? ఉంటే కామెంట్ చేయండి, ఓకేనా? మేమైతే ఫాస్టింగ్ అలా ఉండమండి. అండ్ లాస్ట్ ఇయర్ శివరాత్రికి మేమైతే అర్ధనారీశ్వర టెంపుల్కి అయితే వెళ్ళామండి. మనల్ని ముందు నుంచి ఫాలో అవుతూ ఉంటాం కనుక మీకు అర్థమైపోయి ఉంటుంది. అండ్ ఈసారి అయితే కుదరలేదండి, ఎందుకు అనేది తర్వాత చెప్తాను. యాక్చువల్గా మేము ఏమనుకున్నామంటే షూట్ చేసేసుకొని ఆఫ్టర్నూన్ కుకింగ్ అంతా కంప్లీట్ చేసేసుకొని ఈవినింగ్ వరకు అయితే టెంపుల్కి వెళ్దామని చెప్పేసి అనుకున్నాము. బట్ అన్ఫార్చునేట్లీ అక్క వాళ్ళు వచ్చారు. అసలు మాకు అసలు చిన్న ఇన్ఫర్మేషన్ కూడా లేకుండే. మా మధ్యలోకి వచ్చేసిన తర్వాత బావ అయితే కాల్ చేసి వస్తున్నామని చెప్పేసి చెప్పారు. సో ఓకే, వాళ్ళు ఏదో వర్క్ ఉందని చెప్పేసి అర్థమైపోయింది మాకు కూడా. అక్క వాళ్ళు వచ్చాక అందరం కలిసి బయటికి వెళ్ళేది ఉండే ఒక వర్క్ మీద. ఆ వర్క్ ఏంటో చెప్పే కంటే ముందు ఈ హాఫ్ శారీస్ గురించి చెప్దాం అనుకుంటున్నామండి. ఈ హాఫ్ శారీస్ అయితే మేమే కస్టమైజ్ చేసాము. మాకు చాలా బాగా నచ్చాయి అండ్ చాలా సాటిస్ఫైగా ఉన్నాము ఈ విషయంలో అయితే. మీకు ఎలా అనిపించాయని చెప్పేసి మాకైతే కామెంట్ చేయండి, ఓకేనా? అండ్ మంచి లావెండర్ అండ్ పీచ్ కలర్ కాంబినేషన్స్తో అయితే తీసుకున్నామండి. యాక్చువల్గా మేము లైట్ షేడ్స్ చాలా తక్కువ ట్రై చేయడము, ఎందుకో ఈసారి కొంచెం పేస్టల్స్ ట్రై చేద్దామని చెప్పేసి ఈ కలర్స్ అయితే తీసుకున్నాము. మీరు కూడా ట్రై చేయాలనుకుంటున్నారా? అయితే మన వెబ్సైట్లో షాప్ చేసేయండి, ఓకేనా? ఫస్ట్ 20 ఆర్డర్స్ మీద అయితే మేము ఆఫర్ అయితే రన్ చేస్తున్నామండి. ఒకవేళ మా వెబ్సైట్లో మీకు షాపింగ్ చేసుకోవడం రాకపోతే కనుక మా కాంటాక్ట్ నెంబర్ అయితే ఇచ్చేస్తాము. మమ్మల్ని అయితే కాంటాక్ట్ అయ్యి మీ ఆర్డర్ అయితే కన్ఫర్మ్ చేసుకోవచ్చు, ఓకేనా? ఈ హాఫ్ సారీస్ అయితే ఎలా చేయించాము అనేది కంప్లీట్ డీటెయిల్స్ అంతా నెక్స్ట్ సెపరేట్ వ్లాగ్ చేద్దాం అనుకుంటున్నాను. మిస్ అవ్వద్దు అనుకుంటే కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసేసుకోండి, బెల్ ఐకాన్ మీద క్లిక్ చేయండి. సో మేము వీడియోస్ పెట్టిన వెంటనే మీకు నోటిఫికేషన్ అయితే వచ్చేస్తుంది. సో ఫైనల్గా రెడీ అయిపోయి షూట్ అయితే కంప్లీట్ చేసేసుకున్నామండి. షూటింగ్ అయితే మేము అవుట్డోరే పెట్టేసుకున్నాము. కొంచెం అవుట్ఫిట్ గురించి చేద్దామని చెప్పేసి. ఈ మధ్య ఇవి చేయడానికి చాలా ఇంట్రెస్ట్ వస్తుంది. ప్లస్ మేమైతే మా 100% ఇద్దామని చెప్పేసి అనుకుంటున్నాము. కొంచెం ఎండలు ఎక్కువైనాయి అనుకుంటా కదా, సో ఇక్కడైతే విపరీతంగా కొడుతున్నాయి. మార్నింగ్ షూట్ అంతా కంప్లీట్ చేసుకుందామని చెప్పేసి 9:30కి ఇక్కడికి వెళ్ళి మనకు వచ్చేసరికి 11 అయింది ఇంటికి. అక్క వాళ్ళు కూడా మన దగ్గరికి రీచ్ అయ్యేసరికి 15 మినిట్స్ పడుతుందని చెప్పేసి అన్నారు. సో మేమందరం కలిసి ఒకటే టైంకి రీచ్ అయినాము. నెక్స్ట్ ఇంటికి వచ్చేసి ఫ్రెష్ అయిన తర్వాత కాసేపు అట్లా, అంటే మేమందరం కలిసి కాసేపు అట్లా టైం అయితే స్పెండ్ చేసినాము. వర్క్స్ ఏమేమి ఉన్నాయి, ఇంకా ఎన్ని పెండింగ్ ఉన్నాయని చెప్పేసి అట్లా మాట్లాడుకున్నాం. అక్క అయితే ఒక లిస్ట్ ప్రిపేర్ చేసుకొని వచ్చేసింది. సో దాన్ని తీసుకొని వెళ్ళిపోయినాం మేము బయటికి. మాకు అకేషన్స్ కోసం అని కొన్ని ఐటమ్స్ అయితే కావాల్సి ఉండే, సో వాటి కోసం అయితే చాలా తిరగాల్సి వచ్చిందండి. అస్సలు ఓపిక లేకుండే. కొన్ని ఇయర్స్ తర్వాత ఇప్పుడు ఇంతసేపు బయట తిరిగినాము. అనుకున్న వర్క్స్ అయితే కంప్లీట్ అయిపోయినాయి మొత్తము. బట్ అన్ని వీడియోస్ అయితే తీయలేకపోయినామండి, అసలు ఓపిక లేకుండా అని చెప్తున్నాం కదా. సో నెక్స్ట్ డైరెక్ట్గా మేమైతే ఇంటికి వచ్చేసినాము. అక్క వాళ్ళు అక్కడి నుంచి అటు వెళ్ళిపోయారు.
This is not introduction video, ఇది last vlog continuation.
అవును.
After 2 days తర్వాత మళ్ళీ వ్లాగ్ చేస్తున్నాం. లాస్ట్ ఎప్పుడు కంటిన్యూషన్, ఇది శివరాత్రి వ్లాగ్ కంటిన్యూషన్.
అవును. శివరాత్రి.
నిన్న వీడియో తీద్దాం అనుకున్నాం కానీ నిన్ననే వస్తుంది అనుకున్నాం. అవును, అసలు ఏంటో చెప్పలేదు కదా, మేము ఒకటి ఆర్డర్ పెట్టినాం, ఏంటి అని చెప్పేసి అన్బాక్సింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాం, ఓకేనా?
చూపిస్తాం.
అన్ప్యాకింగ్ అయిపోయిన తర్వాత చూపిస్తాం.
ఏ
సో ఫైనల్గా మేము వెయిట్ చేస్తున్న 2 సీటర్ సోఫా సెట్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము.
హ్మ్.
సోఫా సెట్ అయితే ఆర్డర్ పెట్టేసుకున్నాము. చాలా రోజుల నుంచి వెయిట్ చేస్తున్నాం, ఎప్పటి నుంచో పెట్టుకుందామని చెప్పేసి.
అవును.
సో ఫైనల్గా ఇప్పుడు కుదిరింది. ఇది ఆఫర్లో ఉన్నప్పుడు తీసుకున్నాం గాయస్. మేము అంటే చూస్తున్నాం ఎప్పటి నుంచో తీసుకుందాం అని చెప్పేసి. ఫస్ట్ కొన్ని కలర్ ఆప్షన్స్ అనుకున్నాము, అంటే ఒక వైట్ థీమ్లో అయినా, లేకపోతే కొంచెం క్రీమీ షేడ్లో అయినా, లేకపోతే కొంచెం లైట్ ఆనియన్ కలర్ ఉంటాయి కదా, సో అట్లా తీసుకుందామని చెప్పేసి అనుకున్నాం. కానీ బట్ లాస్ట్కి ఇదైతే ఫైనల్ చేసినాం. ఇది కూడా ఎందుకు ఫైనల్ చేసినాం అంటే ఇందాక చెప్పినా కదా, ఏదైనా ఇక్కడ ఈ ఏరియాలో మేము ఉండే ఏరియాలో అయితే ఎప్పుడు డస్ట్ పడుతూనే ఉంటుంది. నువ్వు ఇప్పుడు క్లీన్ చేసి వచ్చినావా 1 అవర్ తర్వాత మళ్ళీ డస్ట్ వస్తుంది అన్నట్టు. సో అదంతా వెయిట్ చేయడం మనతో కాదని చెప్పేసి కొంచెం ఓకే కొంచెం డస్ట్ పడ్డా కూడా మేనేజ్ చేసేలా ఉండాలని చెప్పి ఇదైతే తీసుకున్నాము. కొంచెం వాల్కి పెట్టుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాము.
ఒకటి
అయితే రిటర్న్ పెడతాము, లేకపోతే అటు సైడ్ అయినా పెడతాము. ఎందుకంటే 2 సీటర్ కాబట్టి ఎక్కువ ఇబ్బంది ఏమి ఉండదు.
హ్మ్.
ఇది మళ్ళీ బెడ్రూమ్ సోఫా అండి, నేను చెప్పలేదు కదా, జస్ట్ నార్మల్గా మేము వర్క్ చేసుకోవడానికి అయినా ఈజీగా ఉంటుందని చెప్పేసి ఆర్డర్ పెట్టేసుకున్నాము.
సోఫా. హ్మ్.
కొంచెం మనం ఎటైనా తర్వాత ఎప్పుడైనా షిఫ్ట్ అయితే కనుక ఇది ఈజీగా క్యారీ చేసుకోవచ్చు.
అవును.
సో అదే ఆలోచించి తీసుకున్నాము. జస్ట్ ఇంకోటి వ్లాగింగ్కి కూడా బెటర్గా ఉండాలని చెప్పేసి అనుకుంటున్నాము.
బెటరా?
సో ఇది ఫైనల్గా సెట్ అయిందని అనుకుంటున్నాను నేనైతే.
నేను కూడా అనుకుంటున్నా.
ఓకే,
దీని ముందర ఒక చిన్న టేబుల్ వేసి సెట్ చేద్దాంలే. ఇది ఒకటి ఉందిగా టేబుల్.
అవును, టీ తాగడానికైనా దేనికైనా కూడా కొంచెం.
ఆ! టీపాయ్ లెక్క బావుంటది.
సో ఇప్పుడు ప్లేస్ చేద్దాం దీన్ని మెయిన్. ఇప్పుడు ఇక్కడ మేము రీసెంట్గా తీసుకొచ్చిన మిర్రర్ అయితే ఇక్కడ పెట్టినాం గైస్.
ఇక్కడనే.
ఇది ఎందుకు ఇక్కడ పెట్టినాం అంటే ఇక్కడ లైటింగ్ ఇక్కడనే సెట్ అవుతుంది, ప్లస్ మన వీడియోస్ కూడా బాగుంటుంది అని చెప్పేసి ఇక్కడ పెట్టినాము.
హ్మ్. హ్మ్.
ఇప్పుడు దీన్ని ఎక్కడ పెట్టాలనేదే పాయింట్. ఇప్పుడు మనం ఏమైనా వ్లాగింగ్ చేయాలనుకున్నాం అనుకో,
అప్పుడు మరి ఇటే పెడితే బెటర్ కదా!
లైట్కి ఆపోజిట్లో పెట్టడం బెటర్, అదే బెటర్ మనకి.
కానీ లైటు
ఇటే పెట్టుకుందామా మరి? ఇక లైట్ సెట్ చేసుకోవాలి ముందు నుంచి.
అంతే.
అటు సైడ్ పెట్టుకుందాం అనుకుంటున్నా. ఏదైతే మనం ఇప్పుడు వర్క్ చేసుకుంటాం కదా టేబుల్, ఆ టేబుల్ పక్కకి వేసుకుందాం అని చెప్పేసి అనుకుంటున్నాం. ఎందుకంటే అప్పుడప్పుడు నేను వర్క్ చేసేటప్పుడు చిన్న ఎగిరిపోతుంది ఎక్కడికి వెళ్ళి, ఎటు వెళ్తున్నావురా అంటే నువ్వు చేసుకుంటుంటే నేను చేయాలి, నా పని నేను చేసుకుంటా అని చెప్పేసి వెళ్ళిపోతుంది. సో ఇప్పుడు ఇద్దరం ఒకటే దగ్గర ఉండాలని చెప్పేసి ఇట్లాంటివి పెట్టుకున్నాం అన్నట్టు.
అక్కడనే పెడదాం పట్టు.
అవును, గాలి కూడా వస్తుంది మనకి.
ఫ్యాన్ అక్కడనే ఉంది కాబట్టి.
అక్కడే ఫ్యాన్ ఉంది కాబట్టి ఇక్కడ మేము ఫ్యాన్ ఫిట్టింగ్ అంతా ఏం చేయించలేదు, దాని ప్లేస్లో లైట్ పెట్టేసుకున్నాం.
ఆ!
ఎందుకంటే హాల్ అంతా మేము ఇద్దరమే ఉండలేం కదా, జస్ట్ అక్కడ ఉంటాం లేకపోతే బెడ్రూమ్లో ఉంటాము.
హ్మ్.
సో <laughs> అందుకోసమే.
హాలంతా మేమిద్దరే ఉండలేము కదా!
అరే ఒక్క నిమిషం, సెట్ చేయాలి. బాగుందా? నాది వస్తుంది అన్న
ఫ్యాన్ ఏమన్నా చూద్దాం,
బాగుంది కదా.
డైరెక్ట్ చేయడమే.
ఏం చేస్తాను చెప్పు.
వర్క్ బాగా చేసుకోవచ్చు వచ్చి. నెక్స్ట్ ఒక మంచి టేబుల్ తీసుకుందాము దీని ముందు పెట్టడానికి అని చెప్పేసి, అంటే టీ పై లాగా ఉందామని చెప్పేసి అనుకుంటున్నాము. జస్ట్ అట్లా చిన్న చిన్నవి కొనుక్కోవాలనిపిస్తుంది. మనం ఉండేది రెంటెడ్ హౌస్ అయినా కూడా మనకు మన ఇంటిని మనకు నచ్చినట్టు ఉంచుకోవడం ఏమంటారు ఒక చిన్న సాటిస్ఫాక్షన్ ఉంటుందని చెప్పేసి మాకు అనిపిస్తుంది. కొన్ని చైర్స్ అయితే తీసుకుందామని చెప్పేసి అనుకుంటున్నాం. చైర్స్ అండ్ ఒక చిన్న మినీ డైనింగ్ టేబుల్ లాగా అరేంజ్ చేద్దామని చెప్పేసి అనుకుంటున్నాము.
డైనింగ్ టేబుల్
సో చూడాలి ఎంతవరకు అయితే ఏంటని చెప్పేసి.
చూద్దాం.
ఇది రెంటెడ్ హౌసే కానీ ఓనర్స్కి అయితే ఎలాంటి ఇబ్బంది అయితే పెట్టట్లేదు. మేము అన్నీ లైట్ వెయిట్గానే తీసుకుంటున్నాం ప్రజెంట్ అయితే.
నెక్స్ట్ చిన్న మినీ డైనింగ్ టేబుల్ చూద్దాం.
డైనింగ్ టేబుల్ ఒకటి టీ పై లాగా చూద్దాం అనుకుంటున్నాము. నెక్స్ట్ మళ్ళీ ఏమైనా తీసుకుంటే కనుక ఇప్పుడే లేదు, ఇప్పుడైతే ప్లాన్ లేదు. నెక్స్ట్ కొంచెం టైం ఉంది దానికి, దాని తర్వాత అది తీసుకున్న తర్వాత చూపిస్తాం ఏం తీసుకున్నాం అని చెప్పేసి.
టైం
ఓకే, ఈ వ్లాగ్ మట్టుకు ఇంతే. అండ్ లాస్ట్ శివరాత్రి వ్లాగ్ ఆ రోజు మొత్తం కానీ ఆ రోజు బయట తినడం మీద మొత్తం ఇద్దరం సిక్ అయిపోయినాం. ఆ రోజు వచ్చిన తర్వాత ఎప్పుడు పడుకున్నాం రా, వచ్చి నైట్ 9 వరకు పడుకున్నాం.
9.
పడుకొని మార్నింగ్ 11:30కి లేసినాం అనుకుంటా.
అవును,
ఎందుకంటే శివరాత్రి ముందు రోజు మేము నిద్రపోలేదు.
అంటే ఒకరోజు మొత్తం
డైరెక్ట్ లేసి పూజ చేసేసుకున్నాము. డైరెక్ట్ మళ్ళీ షూట్ అయిపోయిన తర్వాత అక్క మొత్తం బేగం బజార్ వెళ్ళిపోయినాం అన్నట్టు. అందుకే మనకంత నిద్ర ఆగలేదు. అక్కడ వెళ్ళిన తర్వాత కూడా అసలు ఏం మనసులో పట్టలేదు. అక్క ఏదేదో మాట్లాడుతుంది.
అసలు ఏదో కాన్షియస్లో లేం.
చిన్ని అయితే షాప్లోనే పడుకుంది లిటరల్గా. అట్లా పడుకుంటే ఫోన్ కింద పడిపోయింది అన్నట్టు. అక్కడ షాప్లో ఉన్న వాళ్ళు కూడా
అంటే బాగా అయినా మళ్ళీ ఏంటంటే ఎండలు కూడా చాలా ఉన్నాయి బయట, పోట్లే.
అవును, అందరము షాప్లో ఏసీకి పోయి నిల్చుంటే చిన్ని ఎటు కాకుండా ఎండకు పోయి నిల్చుంది. ఎందుకురా అంటే ఆ చల్లగా ఉంటే ఇంకెక్కువ నిద్ర వస్తుందని చెప్పేసి ఎండకి వెళ్ళి నిల్చున్నది.
నేను నిజంగా రోజు కింద పడతా అనుకున్నా తెలుసా.
కమింగ్ వీడియోస్ అంతా మేము లాస్ట్ టైం మినీ వ్లాగ్స్ చేసినాం కదా, హాఫ్ శారీస్ మీద లావెండర్ అండ్ పీచ్ colour కాంబినేషన్లో తీసుకున్నాం కదా ఇద్దరము.
అవుట్ఫిట్స్.
సో వాటి కోసం ఒక వ్లాగ్ అయితే తీయబోతున్నాము.
అండ్ చాలామంది డిఎమ్స్ చేస్తున్నారు వ్లాగ్ చేయండి అనేసి, సో దాని మీద కూడా చేద్దాం.
సో చిన్ని ఫోన్ హ్యాంగ్డ్ డైరెక్ట్ పొద్దున లేచి ఇట్లా స్క్రోల్ చేస్తూ ఉంటే
అవును గైస్, నాకు తెలిసి ఇక ఇన్స్టాగ్రామ్ బ్లాక్ అవుతుంది అనుకుంటా, అన్ని మెసేజ్లు వచ్చినాయి అనుకుంటా. మీకు ఇక్కడ స్క్రీన్ మీద చూపెట్టు.
ఎస్ స్క్రీన్ మీద చూపిస్తా చూడండి.
బాయ్.
బాయ్.